ఇప్పుడు ధనిమని కుస్తీ పడతారు. ఎవరు ఓడితే వాళ్లకు దక్కుతుంది గురువు గారి పదవి. ఇంకా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి దక్కుతుంది మన సౌదామిని దేవి.
<laughs> అలాగా, అయితే నేను స్వీకరిస్తున్నాను నీ సవాలుని. పద,
ఖచ్చితంగా నాకే దక్కుతుంది సౌదామిని.
మొదలు పెట్టు.
మనీ, నాకైతే గురువు గారు కనిపిస్తున్నారు.
నాకు కూడా. గురువుగారు, మీరు ప్రాణాలతోనే ఉన్నారా? ఎలా?
మీరే చెప్పారు కదా ఆ దయ్యాల గది నుంచి బయటకు ఎవ్వరూ రాలేరని. మరి మీరు ఎందుకు వచ్చేశారు? అంటే ఎలా వచ్చేశారు గురువుగారు?
మేము ఆ గదిలోకి ప్రవేశించనే లేదుగా.
మీరు ఆ గదిలోకి వెళ్ళనే లేదా? గురువుగారు మీరు చాలా గొప్పవారు, చాలా తెలివైన వారు గురువుగారు. మీరు ఆ గది లోపలికి ప్రవేశించకుండా ఆ రామాని గది లోపలికి పంపించేశారా?
కానీ గురువుగారు, రామకృష్ణ పండితుడు,
ఏమైంది రామకృష్ణ పండితుడికి? అతను బయటకొచ్చాడా?
వచ్చేసాడు గురుగారు, బయటికి వచ్చేసాడు.
పైగా మహారాజు గారు రామకృష్ణ పండితుడికి చాలా పెద్ద పురస్కారం ఇవ్వబోతున్నారు.
పురస్కారమా? లేదు.
గురుగారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? వినండి, ఆగండి.
వదలండి, మమ్మల్ని వదలండి రా. మహారాజు రామకృష్ణ పండితుడికి పురస్కారాలు ఇచ్చి ఇచ్చి రాజ్యకోశారం మొత్తం సమాప్తం చేసేస్తాడు. మేము మహారాజు గారిని ఆపి తీరాలి, రాజకోశాగారాన్ని కాపాడి తీరాలి. వదలండి, వదలండి.
మహారాజా, గురుదేవుల వారు తిరిగి రాలేదు, రామకృష్ణ పండితుల వారు రాలేదు.
అవును, అయితే మీరేమైనా చెయ్యండి మహామంత్రి గారు.
మహారాజా, అది అలాగే మహారాజా, మేము ఎదురు చూస్తాం.
ఇంకా ఎంత ఎదురు చూస్తారు మహామంత్రి గారు? ఇక మాకు దిగులు మొదలైంది. ఆచార్యులు, రామకృష్ణ పండితులు ఇద్దరూ ఆ గదిలో. మేమిప్పుడు ఏం చెయ్యాలో ఏంటో మాకేం అర్థం కావట్లేదు.
రామకృష్ణ పండితుడు ఇంకా రాలేదా? మేమిక్కడి నుంచి వెళ్ళిపోతాం. అమ్మా! మూర్ఖులారా, ఎప్పుడు రాకూడని సమయంలోనే వస్తుంటారు.
ఆచార్య,
మహారాజా ప్రణామాలు. మహారాజా ప్రణామాలు.
మీరు క్షేమంగా తిరిగి వచ్చినందుకు మాకు సంతోషంగా ఉంది. అద్భుతం గురుదేవా, మీ బలం, మీ బుద్ధి, అలాగే మీ సాహసం మూడు అద్భుతమే.
లేదు మహారాజా, ఇందులో అంత గొప్ప విషయమేమీ లేదు. అక్కడ అసలు దెయ్యాలు భూతాలు ఏమీ లేనే లేవు మహారాజా. అవును మహారాజా, మేం కేవలం మా భ్రమశక్తిని ఉపయోగించాం, మార్గాన్ని వెతికి బయటకొచ్చేశాము.
అద్భుతం ఆచార్య. అయితే మీరు మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకోండి.
అమ్మా, కానీ ఎందుకు?
ఆచార్య, రామకృష్ణ పండితుల వారి కుటుంబ సభ్యులు అందరూ లోపలే ఉన్నారు. వారిని బయటికి తీసుకురావాల్సి ఉంటుంది కదా.
ఇంకా కుమార వాసుదేవుని కూడా, వారిని మీరు మర్చిపోయారు మహారాజా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆచార్య, వారందరినీ క్షేమంగా బయటికి తీసుకురావడానికి మీరు లోపలికి వెళ్ళి తీరాల్సిందే కదా.
కానీ మేము ఎలా వెళ్ళగలం మహారాజా?
ముందు ఎలా వెళ్ళారో అలానే. ఆచార్య, మీరే చేయగలరు. మీ బ్రహ్మజ్ఞానంతో మొత్తం అందరూ సురక్షితంగా బయటికి రాగలరు కదా మహారాజా?
అవును, ఖచ్చితంగా.
మేం చెప్పిన దానికి అర్థం ఏంటంటే మేం వెళ్లాల్సిన అవసరమే లేదు. బయటకొచ్చే మార్గం చాలా సులువైంది. రామకృష్ణ పండితులు గారు తెలివైన వారు, వారే స్వయంగా వచ్చేస్తారు. కొంత సమయం తర్వాత అందరినీ తమతో పాటు తీసుకొని.
ఆచార్య, ఇప్పటికే చాలా ఎక్కువ సమయం గడిచిపోయింది. రామకృష్ణ పండితులు వారి కుటుంబ సభ్యులు ఇంకా బయటికి రాలేదు. మాకు చాలా దిగులుగా ఉంది. మాకైతే ఒకటే అనిపిస్తుంది, మీరు అక్కడికి వెళ్ళడం చాలా మంచిదని.
గురువుగారు చాలా దారుణంగా ఇరుక్కున్నారు.
ఇప్పుడు ఎలా తప్పించుకుంటారు గురువుగారు?
ద్రోహుల్లారా, మీరే మమ్మల్ని ఇరికించారు. ఇప్పుడు చూడండి మేమేం చేస్తాము.
ఆచార్య,
వెళ్తాం మహారాజా, తప్పకుండా వెళ్తాం. మీరు ఆదేశించడం, మేం వెళ్ళకపోవడమా? అలా ఎప్పటికీ జరగదు మహారాజా. కానీ మేము మా శిష్యులిద్దరినీ మాతో పాటు తీసుకువెళ్లాలనుకుంటున్నాం. అది మంత్రశక్తిని ప్రయోగించాలి కదా మహారాజా.
తప్పకుండా తప్పకుండా.
అలాగే.
గురుగారు, మేము మీతో పాటు ఎలా రాగలం?
మేము మీ శిష్యరికం కూడా మానేశాం.
కానీ ఇప్పుడు మేం మీ ఇద్దరినీ విడిచిపెట్టాం. బయలుదేరతాం మహారాజా. పదండి.
గురుగారు, గురుగారు,
మంత్రిగారు,
మహారాజా,
దీన్నే అంటారు ధైర్య సాహసాలు అని. మీరు కొంచెం నేర్చుకోండి, ఎదురు చూస్తారట.
గురుగారు, గురుగారు, ఏదో ఒకటి చేయండి, ఇంకా సమయం ఉంది, పారిపోదాం.
లేదు లేదు, మహారాజు గారి ఆదేశం. మనం ఇప్పుడు పారిపోలేము.
కానీ గురువుగారు, మీ గురించి ఎవరు మాట్లాడుతున్నారు? మీరు వెళ్ళండి మృత్యువు నోట్లోకి, మమ్మల్ని వదిలేయండి గురువుగారు. లేకపోతే మీరు చనిపోయిన తర్వాత మీ గురించి గొప్పగా ఎవరు చెప్తారు గురువుగారు? నేను అన్నదానికి అర్థం ఏంటంటే గురువుగారు, మీ గొప్పతనం గురించి ఎవరు తెలియజేస్తారు గురువుగారు? గురువుగారు, మీ నల్లధనాన్ని జాగ్రత్తగా ఎవరు చూసుకుంటారు గురువుగారు?
గురుగారు, మీరే ఆలోచించండి, సౌదామిని దేవి గారిని ఎవరు చూసుకుంటారు?
అయ్యో, మా సౌదామిని ఎవరు చూసుకుంటారు?
నేను నేను నేను
చూసుకుంటాం, చూసుకుంటాం.
అలాగే అలాగా, మేమేమైనా మూర్ఖులవా?
మీరు చెప్తున్నారు కదా గురువుగారు, కాబట్టి ఒప్పుకుంటాం.
మీరు మహాజ్ఞానులు గురువు గారు, మీరు చెప్తున్నారు కాబట్టి మీరే మూర్ఖులై ఉంటారు.
ఇలారా, ఇది ప్రశ్న, అభిప్రాయం కాదు. లోపలికి పదండి.
మేము వెళ్ళం గురువుగారు.
మేము వెళ్ళలే గురువుగారు.
పదండ్రా, పదండి.
గురుగారు,
తెరవండి,
గురుగారు, ద్వారం తెరవండి గురుగారు, మొత్తం చీకటిగా ఉంది.
తెరవండి.
గురుగారు, గురుగారు, ఈ ద్వారం తెరుచుకోవటం లేదు గురుగారు, మీ శక్తిని కూడా ప్రయోగించండి, ఇక్కడికి రండి.
అయ్యో ధని, మనమే ప్రయత్నించి తీరాలి. మన గురువుగారు ముసలివారు అయిపోయారు, ఆయనకి అంత శక్తి ఎక్కడుంటుంది?
రండి.
మనమే ప్రయత్నిద్దాం.
అరే మూర్ఖులారా, మాలో శక్తి ఉంది, బుద్ధి కూడా ఉంది. మీ బుర్రను ఉపయోగించండి, బుద్ధి లేని వెధవల్లారా. ఒకవేళ ఈ ద్వారం మళ్లీ తెరుచుకునేలా ఉంటే రామకృష్ణ పండితుడు ఎప్పుడో బయటకు వచ్చేసి ఉండేవాడు. ఇక మనం ఏదైనా వేరే మార్గాన్ని వెతకాల్సి ఉంటుంది. రండి, మాతో పాటు రండి, రండి.
ఏయ్,
ఎవరది? అరిచిందెవరు?
ఎవరది అరిచిందెవరో?
ఓహో, నా ప్రశ్న మళ్ళీ నాకే.
ఓహో, నా ప్రశ్న మళ్ళీ నాకే.
మొయ్యే మొయ్యే.
మొయ్ మొయ్.
ఇంతకే ఓ విషయం చెప్పు, అరిచిందెవరు? అసలే ఇక్కడ ఈ ఎలుకలు ఇబ్బంది పెట్టి పారేస్తున్నాయి. పులి పులి పులి. లేదు, పులి ఎలా అవుతుంది? అస్సలు అయ్యి ఉండదు. ఈ భయంకరమైన గుహలో అన్నీ పెద్ద పెద్దగానే కనిపిస్తున్నాయి. ఎలుక రాక్షసులా కనిపిస్తుంది. ఇంక ఈ పిల్లి, ఇది ఖచ్చితంగా ఏదో పిల్లి అయి ఉంటుంది. ఇదే పులిలాగా కనిపిస్తుంది. చూసావా, ఖచ్చితంగా ఇదేదో పిల్లి అయి ఉంటుంది. అందుకే ఎలుకలన్నీ పారిపోయాయి.
అరే, ఎలుకల నుంచి నా ప్రాణాన్ని కాపాడినందుకు నా ధన్యవాదాలు అందుకోకుండా పిల్లి పారిపోయిందే.
ఇంకా ఎంతసేపు ఇలా ఎలక పిల్ల ఆట ఆడుకుంటావు రామా? ఏదో ఒక పరిష్కారం ఆలోచించు. లేకపోతే కుమార వాసుదేవులు, నువ్వు, నీ కుటుంబ సభ్యులు ఇక్కడ నుంచి ఎప్పటికీ బయటపడలేరు. నేను పోలేను.
నువ్వు చెప్పింది నిజమే బంధు. భయంతో పాపం వాళ్ళందరి పరిస్థితి ఎలా ఉందో ఏమిటో. నా గురించి కూడా దిగులు పడుతూనే ఉండుంటారు. ఖచ్చితంగా నిన్ను వెతుకుతూ ఉండుంటారు. పాపం వాళ్ళకి ఆకలి కూడా వేస్తుంటుంటుంది.
అత్తయ్యా, అస్సలేం బాలేదు.
ఏ మళ్ళీ నీ లడ్డూలో జీడిపప్పు రాలేదా?
పో, నేను దీని గురించి కాదు, ఆయన గురించి మాట్లాడుతున్నాను.
ఆయనంత ఎవరి గురించి?
రామా గురించి. మనం ఇక్కడ కూర్చొని తింటున్నాం, కానీ పాపం ఆయనేమో ఒంటరిగా మనల్ని వెతుకుతూ ఉండుంటారు. మనం వచ్చింది కూడా వాడి కారణంగానే కదా. నువ్వేమి దిగులు పడకు, నువ్వేం మాట్లాడకుండా తిను.
పదండి, రుచికరమైన భోజనం అయితే తినేసాము. ఇక మనం లామాని వెతకడానికి వెళ్దాము.
కడుపు నిండా తిని నేనైతే అలసిపోయాను. ఇక నేను విశ్రాంతి తీసుకుంటాను.
కానీ శారదా, నీ బల్తు కనిపించడం లేదు. అయినా నువ్వు విశ్రాంతి తీసుకుంటావా?
మాటలు మాత్రమే నావి, కానీ అలసిపోయింది అత్తయ్య. నిజానికి నాకు కూడా నిద్రొస్తుంది.
కానీ లామా,
మనం రామాని వెతుకుతాం, రామా మనల్ని వెతుకుతాడు. 10 మంది కలిసి ఒకే పని చేస్తే అప్పుడు పని పాడైపోతుంది. నేను పెద్దదాన్ని, నా మాట వినండి. రామాని వెతకనివ్వండి. మనం ఇక్కడ విశ్రాంతి తీసుకుందాం. రామా మనల్ని వెతుకుతాడు.
అసలైన వెతికే పని మహారాజు గారు లామాకే అప్పగించాలు.
వాసుదేవా, ఎక్కడున్నావు?
పాము పాము, ఇదిగోండి ఇక్కడే ఇక్కడే పాము. చూడండి
ఎముకలు గురువుగారు, ఎముకలు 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 గురువుగారు.
గురుగారు, గురుగారు, ఎముకలు.
అరే మూర్ఖులారా, ఈ తాడుని పావని, ఎండిపోయిన పుల్లని ఎముక అని మమ్మల్ని భయపెడుతున్నారా? నిర్భయులైన తాతాచార్యుల్ని భయపెడతారా మీరు? మీ ఇద్దరికి ఎంత ధైర్యం!
భయపడ్డ మానేయండి, చెప్పింది వినండి. ఏ పని చేయడానికి వచ్చామో ఆ పని చేయండి. ధని, నువ్వు వెళ్ళు, రామకృష్ణ పండితుడిని అతని కుటుంబ సభ్యుల్ని వెతికి ఇక్కడికి తీసుకురా. మణి, నువ్వు వెళ్ళి రాజకుమారుడు వాసుదేవుని వెతికి తీసుకురా.
మరి మీరు ఇక్కడ కూర్చుని దోమలు కొట్టుకుంటారా ఏంటి?
అయ్యో, వాళ్ళు కూడా భయంతో చనిపోయి ఉంటారా ఈ అంధకారపు గుహలో?
అరే మూర్ఖులారా, మీరిద్దరూ నిజంగా నా చేతుల్లో మరణాన్ని పొందాలి అనుకోకపోతే వెళ్ళండి. మేమేదైతే చెప్పామో అది చేయండి.
అయ్యో, ఇప్పుడు ఏం చెయ్యాలి?
ఇదేంటి విరిగిపోయిన బల్యం?
గురుగారు, గురుగారు అక్కడ చూడండి. గురుగారు, గురుగారు అటువైపు చూడండి, బంగారంలాగా ఏదో మెరుస్తుంది.
బంగారమా? ఎక్కడా?
గురువుగారు, అక్కడ చూస్తుంటే రహస్య బంగారునిది దాచిపెట్టినట్టున్నారు. చూద్దాం పదండి గురువుగారు.
వీరు మమ్మల్ని ఇంద్రజాలకుడు అనుకుంటున్నారా? మాతో కోరికల మీద కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అయ్యో భగవంతుడా, ఇక త్వరగా రామకృష్ణ పండితులు ఆచార్యుల గురించి ఏదైనా సమాచారం దక్కితే బాగుంటుంది.
మహారాజా, మహారాజా,
వెళ్ళండి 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 త్వరగా.
మహారాజా, మహారాజా, అది
మహామంత్రి గారు, ఏమైనా సమాచారం రామకృష్ణ పండితులు గురుదేవుల గురించి ఏమైనా తెలిసిందా?
లేదు మహారాజా. మీకేమైనా సమాచారం తెలిసిందా మహారాజా?
లేదు మంత్రి గారు.
అస్సలు అర్థం కావడం లేదు మహారాజా. మహారాజా, ఆ పిల్లాడు.
పిల్లాడా? పిల్లాడు పిల్లాడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు పిల్లాడు? మహామంత్రి గారు, మహారాణుల్ని మీరు పిల్లలు అని సంబోధిస్తున్నారా?
లేదు లేదు మహారాజా, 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 వెనక ఖచ్చితంగా ఎవరో పిల్లాడు ఉన్నాడు.
పిల్లడా? పిల్లడా? పిల్లాడు ఎక్కడున్నాడు మంత్రి గారు? ఇక్కడ ఏ పిల్లాడు లేడు, ఎవరూ లేరు.
మంత్రి గారు, ఏమిటి మీరు చిన్నపిల్లల్లా మాట్లాడుతున్నారు? అక్కడ ఏ పిల్లాడు లేడు.
అవును మంత్రి గారు, మహారాజు గారు చెప్పేది నిజమే. ఇక్కడ ఏ పిల్లవాడు లేడు. నేను పెద్దవాడిని అయిపోయాను.
కుమార వాసుదేవా, మీరు ఇక్కడున్నారేమిటి?
మహామంత్రి గారు,
అంటే దీనికి అర్థం మీరు అసలు ఆ దెయ్యాల గదిలోకి వెళ్ళలేదన్నమాట.
ఎన్నిసార్లు చెప్పాలి, నేనెక్కడికి వెళ్ళలేదు.
రహస్యం బయటపడిపోయింది.
అంటే ఆచార్య, తాతాచార్య, రామకృష్ణ పండితుల వారి కుటుంబ సభ్యులందరూ ఆ చప్పుడు చేసే ద్వారం లోపలే ఉండిపోయారా?
మహామంత్రి గారు, మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారు?
మహారాజా, మహారాజా, మేము విజయనగర రాజ్యం కోసం, అంటే ఆ ధర్మాధికారి రాజరాజేశ్వరులైన మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారి కోసం నిస్సందేహంగా.
అద్భుతం మహామంత్రి గారు.
కాబట్టి ఈ విషయం గురించి ఎవరికీ తెలియడానికి వీల్లేదు.
అలాగే మహారాజా, ఎవరికి తెలియనివ్వం, కానీ మాకైతే తెలుసు కదా మహారాజా.
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏముంది మహారాజా, మొత్తం అందరూ ఆ గది లోపల అనవసరంగా ఇరుక్కున్నారు. మహారాజా, మనం ఏదైనా చేసి తీరాలి. మహారాజా, మనం ఆ చప్పుడు చేసే ద్వారం ఉన్న గదిలోకి ప్రవేశించి తీరాల్సిందే మహారాజా.
మనమా?
మనం అంటే కేవలం మేము మహారాజా, ఇది మా అవకాశం.
అద్భుతం మహామంత్రి గారు, మాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీరు ఖచ్చితంగా ఈ పనిని పూర్తి చేయగలరు, ఒంటరిగానే.
ఏమిటి, వీరు కూడానా? ముందు రామకృష్ణ పండితులు వెళ్లారు, ఇరుక్కుపోయారు. తర్వాత గురుదేవులు, వారు ఇరుక్కుపోయారు. వీరు వెళితే వీరు ఇరుక్కుపోతారు. తర్వాత మీరు వెళ్తే మీరు కూడా. దీనికంటే అందరూ వెళ్ళండి, అందరూ ఇరుక్కుపోండి.
మీరు చెప్పిన దానికి అర్థం ఏంటంటే మీరందరూ వెళ్ళండి, కానీ ఇరుక్కుపోకండి. మీరు చెప్పాలనుకున్నది ఇదే కదా మహారాణి తిరుమలమ్మ?
ఇదే.
మేము ఇప్పుడే వస్తాం. ఇదిగోండి మహారాజా.
మీరిద్దరూ కలిసి మమ్మల్ని ఇరికించారు.
ఎక్కడ ఇరుక్కుపోయావు రామా? ఇక్కడ సొరంగాల మాయాజాలంలా ఉంది. ఇప్పుడు ఈ సొరంగాలలో ఏదో ఒక గుర్తు పెట్టుకుని తీరాలి. అప్పుడే బయటికి వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది. లేకపోతే ఇక్కడే తిరుగుతూ ఉండిపోతాం. ఇక్కడ ముందు నుంచే బోల్డన్ని గుర్తులు పెట్టున్నాయి.
రామా, ఇన్ని గుర్తుల మధ్య నువ్వు పెట్టుకున్న గుర్తులు అస్సలు కనిపించవు. నువ్వు వేరే ఉపాయం ఏదైనా ఆలోచించి తీరాలి.
నువ్వు చెప్పింది నిజమే, వేరే ఏదైనా పరిష్కారం వెతికి తీరాలి. కానీ ఇక్కడ ఎముకలు తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఎముకలు.
రామా, నువ్వు బానే ఉన్నావు కదా? చనిపోయిన వారి ఎముకలు చూసి సంతోషపడుతున్నావా?
నోర్మై.
కొంచెం కాళ్ళు నొక్కు. అలాగే అత్తయ్య. మరే నా కాళ్ళు నొక్కు. అయ్యో నొక్కుతున్నాను కదా అత్తయ్య. ఓ క్షమించండి, వేరే వాళ్ళ కాళ్ళు నొక్కేశాను.
వద్దు!
నీకేమైంది? ఏం చూసావు? దెయ్యాన్ని చూసావా? భూతమా? రామను చూసావా? అత్తయ్య, రామను చూసి భయపడతాడా ఏంటి? నువ్వేం చూసావు?
గంట, నా గంట ఒకటి పోయింది.
ఏయ్ నోర్ముయ్, పడుకో.
నా గంట ఒకటి ఎక్కడికి పోయిందో?
ఇది ఎప్పటికీ సాధ్యం కాదు. అయ్యో భగవంతుడా!
ఏమైంది గురుగారు, మీరు బాగానే ఉన్నారు కదా?
అరే మూర్ఖులారా, మేమెలా బాగుంటాంరా? మీరిద్దరూ మా మీద పడిపోయారు. ఓ లేవండ్రా, లేవండ్రా! భగవంతుడా! రే మూర్ఖులారా, ఈ పాడైపోయిన గంట మీకు బంగారంలా కనిపించిందా? అయ్యా,
అయ్యో, ఇది బంగారంది కాదు కదా, వెండిది కూడా కాదు, ఇది ఎందుకు?
ఇది ఇత్తడిలా ఉంది. నిజంగానే గురువుగారు, ఇది ఎందుకు పనికిరాదు. మీరు మరీను ఒక గంట కోసం మమ్మల్ని ఇక్కడ ఇరికించేశారు.
మేమిరికించామా?
మీరు ఇరికించేశారు.
మేమిరికించామా? మేమిరికించామా? మూర్ఖపు వెదవల్లారా, అసలు ఏం ప్రదేశం ఇది? మహలు లోపల ఒక దయ్యాల గది, దాని లోపల గుహల మీద గుహలు, గుహ లోపల
భయంకరమైన స్వరంగం.
భయంకరమైన స్వర్గం లోపల.
ఏమైంది? ఎందుకలా బొమ్మల్లా నిలబడిపోయారు మూర్ఖుల్లారా? హఠాత్తుగా మీ మాట ఎందుకు పడిపోయింది? ఎలా అనిపిస్తుందంటే మీరు ఏదో దయ్యాన్ని చూసినట్టు, లేక నరభక్షి పులిని చూసినట్టు. నరభక్షి పులా?
అరే మూర్ఖులారా, ఈ మూసేసిన గుహలోకి కనీసం ఎలుకలు కూడా రాలేవు, పులెక్కడి నుంచి వస్తుందిరా?
గురుగారు, ఈ నరభక్ష పులికి దాని ఆకలి గుర్తుకు రాకముందే మీ ప్రియ శిష్యులతో పారిపోండి గురువు గారు, త్వరగా.
ఈ మూసేసిన చీకటి గుహలో పులొక్కటే తక్కువైందా ఏంటి? మహారాజు గారు చావమని ఇక్కడికి పంపించేశారు. పరిగెత్తండ్రా!
పారిపోండి గురువు గారు.